That's right. At the same time Telangana bureau incharge అయినటువంటి సుధాకర్ కూడా మాతో లైవ్లో ఉన్నారు. కేటీఆర్కు సంబంధించిన ఏదైతే విషయం ఉన్నదో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి నేను అనాలోచితమైన వ్యాఖ్యలు చేయలేదు, ఖచ్చితంగా ఏదైతే వ్యాఖ్యలు చేశానో దాన్ని మీడియా వక్రీకరించి పెట్టింది, కానీ నేను మాత్రం ఇలా ఎలిగేషన్స్ పెట్టలేదు అనే ఆ విషయంపై సుధాకర్ పూర్తి సమాచారం ఇస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మాకు విశాఖపట్నానికి సంబంధించిన మా భరత్ ఎవరైతే ఉన్నారో మా రిప్రజెంటేటివ్, ఈరోజు ప్రధానమైన అంశంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని 32 మంది తన బలిదానం, తన ప్రాణాలను బలి చేసి ఏదైతే విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని తనకు నిర్మించుకున్నారో, సాధించుకున్నారో, ఈరోజు మూతబడే దశలో వెళుతున్న సమయంలో ఆదుకుంటాము అని కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికును ఏదైతే బడ్జెట్లో కేటాయించిన డబ్బులు కూడా అక్కడికి బడ్జెట్లో కేటాయించిన నిధులు కూడా రాకపోవడంతో సమ్మె సైరన్ మరొకసారి మోగనుంది. ఆ సమ్మె సైరానికి సంబంధించింది భరత్ కుమార్ ఎవరైతే ఉన్నారో మా విశాఖపట్నం రిప్రజెంటేటివ్ స్టాఫ్ రిపోర్టర్, అతను పూర్తి చేశారు. ప్రస్తుతం ఒకసారి మనం ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, ఈరోజు నీటి జలాశయాలకు సంబంధించి కృష్ణా, మన నాగార్జున సాగర్ కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, ఈ ప్రాజెక్టుల నుండి అక్రమంగా నీళ్లు తరలిస్తున్నారని చెప్పారు. ఈ విషయంపై మీ దగ్గర ఉన్న పూర్తి Ground Report ఏంటి?
జమీల్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కృష్ణా జలాలను అక్రమంగా తరలిస్తోందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటీవలనే కృష్ణానది యాజమాన్య బోర్డు కేఆర్ఎంబికి ఫిర్యాదు చేశారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే KRMB చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన శుక్రవారం బోర్డు సమావేశం కావాల్సి ఉన్న ఆ అనూహ్యంగా సమావేశాన్ని వాయిదా వేయాలని కోరుతూ ఏపీ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కేఆర్ఎంబికి లేఖ రాశారని చెప్పవచ్చు. అత్యవసర సమావేశం ఉన్నందున భేటీని వాయిదా వేయాలని ఆ లేఖలో వారు ప్రస్తావించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశాన్ని ఫిబ్రవరి 24 సోమవారం మధ్యాహ్నంకి వాయిదా వేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. కాగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణానది జలాలపై జరిగే వివాదం మరింత పెరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా జలవనరుల పంపిణీ విషయంలో అవగాహన పరిమితులు, రాజకీయం, భద్రత దృష్టికోణాలు ఉండడం వలన గతంలో ఈ రెండు రాష్ట్రాలు ముఖ్యంగా కృష్ణా జలాల పంపిణీ, వారి తరలింపు విషయంలో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నాయని మనం చెప్పవచ్చు. కృష్ణా నది ఈ రెండు రాష్ట్రాలకు కూడా జీవనాధారము, వ్యవసాయము, తాగునీటి అవసరాల కోసము ఆ కృష్ణా నది ప్రాధాన్యత ఉన్నది. కృష్ణా నది ఒప్పందాలు మరియు వర్తమాన పరిస్థితులు అనుసరించకపోతే గనక రెండు రాష్ట్రాల మధ్య శాంతియుత పరిష్కారం సాధించడం కష్టమవుతుందని కూడా మనం చెప్పవచ్చు.
గతేడాది కృష్ణా నదికి ఎగువ నుంచి భారీగా వరద వచ్చిందని, ఈ నీటిని అంతటిని కూడా దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు వదిలేశారని, దాన్ని తాము వాడుకున్నట్లు తమ వాటా కింద లెక్కిస్తే ఎలాగని ఏపీ కృష్ణానది యాజమాన్య బోర్డు KRMBని ప్రశ్నించింది. తక్షణమే ఆంధ్రాకు కృష్ణా జిల్లాల విడుదలను ఆపేయాలని తెలంగాణ శుక్రవారం KRMBని లిఖితపూర్వకంగా కోరడం గురించి తెలిసిన వెంటనే ఏపీ జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, ఈఎన్సి వెంకటేశ్వర ఫోన్లో చర్చించుకొని బోర్డు చైర్మన్ అతుల్ జైన్ తో మాట్లాడాలని ఈఎన్సీని మంత్రి ఆదేశించారని చెప్పవచ్చు. ఈ మేరకు అతుల్ జైన్ తో వెంకటేశ్వరరావు మాట్లాడి రాష్ట్రంలో ప్రస్తుతం నాగార్జున సాగర్ నుంచి పంటలకు నీరిస్తున్న సమయంలో అకస్మాత్తుగా ఆపేస్తామంటే ఎలాగని వారు ప్రశ్నించడం జరిగింది. బుడమేరు వరద అంతా కూడా సముద్రంలోకి వెళ్ళిందని, దీన్ని కూడా ఏపీ వాడుకున్నట్లుగానే చూపుతారా అని చెప్పేసి KRMBని నిలదీసినట్టు కూడా తెలుస్తా ఉన్నది. శ్రీశైలము నాగార్జున సాగర్ లో ఉన్న జల విద్యుత్ ఉత్పత్తి కోసము తెలంగాణ నీటిని వాడేసి కిందికి వదిలేస్తే చేసేదేం లేక మేము సముద్రంలోకి వదిలేయాల్సి వచ్చిందని, ఈ నీటిని కూడా మేము వాడుకున్నట్టుగా లెక్కిస్తారా అని చెప్పేసి ఆ ఈఎన్సి KRMBని అడిగినట్టు కూడా తెలుస్తా ఉన్నది. శ్రీశైలానికి భారీగా వరద వచ్చిన తరుణంలో దిగువకు నీళ్లు వదలడాన్ని కూడా మేము వాడేసుకున్నట్లుగా పరిగణిస్తారా అని కూడా ప్రశ్నించడం జరిగిందని తెలుస్తా ఉన్నది. నీటి వాడకం లెక్కలు శాస్త్రీయంగా ఉండాలని స్పష్టం చేశారు. శుక్రవారం నాటి KRMB సమావేశం సోమవారానికి వాయిదా పడినందున ఆ రోజున నీటి లెక్కలపై తెలంగాణ ఆంధ్ర ముఖాముఖి చర్చించుకుందామని చెప్పేసి ఈఎన్సి ఆ KRMBకి చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. అప్పటిదాకా రాష్ట్రానికి నీటి విడుదల కొనసాగించాలని కోరినట్టు కూడా మనం చెప్పవచ్చు. దీనికి అతుల్ జైన్ సానుకూలంగా స్పందించి యథాతథంగా నీళ్లు వదులుతామని కూడా హామీ ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది జమీల్.
రైట్, ఇంకొక విషయం ఏంటంటే ప్రసన్న, ప్రస్తుతం ఏదైతే Uttam Kumar Reddy ministry of irrigation and agricultural సంబంధించిన తెలంగాణకు సంబంధించిన 35 వరకు శ్రీశైలం ప్రాజెక్టులో, నాగార్జున ప్రాజెక్టులో టెలిమీటర్లు ఏర్పాటు చేసి ఏదైతే ఉన్నదో దాని మీద ఖచ్చితమైన సర్వేలెన్స్ పెట్టవలసిన అవసరం ఉన్నదని చెప్తున్నారు. అంటే వాస్తవానికి ఒక యుద్ధ వాతావరణం ఏర్పడ్డది. ఎలక్షన్స్ అల్ల ముందు మనం గమనించినట్టయితే అక్కడ ఒక యుద్ధ వాతావరణం, అంటే పాకిస్తాన్ ఇండియాకు జరిగినంత యుద్ధ అంటే మేఘాలు ఎట్లయితే ఎప్పటికీ రెడీగా ఉన్నారో, సిద్ధంగా ఉన్నారో సైనికులు, అలాగే ఆంధ్రకు సంబంధించిన పోలీసులు, ఇక్కడ తెలంగాణకు సంబంధించిన పోలీసులు ఒకరి మీద ఒకరు గన్నుల మీద కూడా లేపుకున్నారు. ఇంత దారుణమైన పరిస్థితికి తీసుకురావడానికి ఈ రాజకీయ నాయకులు పన్నుతున్న కుట్రల భాగంగానే ఈరోజు ఈ జనవనరుడు ఏదైతే ఉన్నదో, కృష్ణా కానివ్వండి, లేకపోతే ఇంకా గోదావరి కానివ్వండి, దీనికి సంబంధించిన ఈ నీళ్ళ వివాదం ఇంతవరకు వివాదం ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు?
ఇలాంటి కొట్లాటలు, ఇలాంటి యుద్ధ వాతావరణం ఏర్పడుతున్న సమయంలో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే 35 టెలిమీటర్లు ఏర్పాటు చేయాలని చెప్తున్నారో దీని మీద కూడా పెద్ద రదాంతం అయ్యే అవకాశం ఉంది. దీని మీద Ground Report ఏంటి ప్రసన్న?
జమీల్, ఎప్పుడైతే వర్షాలు బాగా పడి ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండ లెక్క ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని చెప్పవచ్చు.
Yes,
ఎప్పుడైతే వర్షాలు పడవో, ఇప్పుడు గోదావరి నది చూసుకుంటే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు నిలపకుండా వదిలేయడం వల్ల గోదావరి మొత్తము ఎడారిలా మారిన పరిస్థితులు అక్కడ కనిపిస్తా ఉన్నాయి.
exact.
అదే విధంగా కృష్ణాకి చూసుకుంటే కృష్ణా కూడా అప్పుడు వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు నీటిని మొత్తం వదిలేశారు. తెలంగాణ ప్రభుత్వము జల విద్యుత్తుని మాత్రము అద్భుతంగా చేసుకున్నది. జల విద్యుత్ చేసుకొని నీటిని కిందికి వదిలినప్పుడు మేము వాటిని వాడుకున్నామన్నాము, సరైన పద్ధతి కాదని చెప్పేసి ఏపీ కూడా తన వాదనలు వినిపిస్తా ఉన్నది. ఎప్పుడైతే నీటి కష్టాలు ఏర్పడ్డాయో, వర్షాలు పడకుండా కరువు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయో ఎండాకాలం లోపల ఇటువంటి పరిస్థితులు, ఇప్పుడు నీటి యుద్ధాలు అంటాం మనం, నీటి యుద్ధాలు సంభవించే పరిస్థితులు రాష్ట్రాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని చెప్పవచ్చు. అక్కడ పోలీసులు మోహరించేసి, ఎందుకంటే ఏపీకి గ్రావిటీ కెనాల్ ద్వారా వాటరు ఆ నాగార్జున సాగర్ నుంచి కానివ్వండి, శ్రీశైలం నుంచి కానివ్వండి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కానీ తెలంగాణకు ఆ పరిస్థితులు లేనందువల్ల ఇక్కడ ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి. తెలంగాణకు వాటాలో రావాల్సినటువంటి ఆ నీటి ఏదైతే ఉందో ఆ నీటిని ఆంధ్రప్రదేశ్ అనేది అక్రమంగా తరలించకపోతా ఉన్నది. ఏదైతే కేంద్ర ప్రభుత్వము పూర్తిగా ఆంధ్రప్రదేశ్ సహకరిస్తా ఉన్నది, తెలంగాణకు అన్యాయం చేస్తా ఉన్నది అని చెప్పేసి తెలంగాణ మంత్రులు కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వము ఆరోపణలు చేస్తా ఉన్నది. ఈ అయితే ఈ జల యుద్ధాన్ని నివారించడానికి KRMB ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏపీ తెలంగాణ మధ్య ఆ సమావేశం ఏర్పాటు చేసి ఒక శాస్త్రీయబద్ధంగా నీటి విడుదల చేయాలని చెప్పేసి ఆ తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా KRMBని కోరడం జరిగినట్టు తెలుస్తా ఉన్నది. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రము మేము పంటలు వేసాము, పంటలు సగంలో ఉన్నప్పుడు నీటిని ఆపితే ఎలా అని చెప్పేసి వారు నీటిని తరలించకపోతా ఉన్నారు. ఇప్పుడు సమావేశంలో కూడా మనం చూస్తే కనుక నిన్న శుక్రవారం జరగాల్సిన సమావేశము సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. సో వాయిదా వేసిన తర్వాత నీటిని ఆపారా అంటే నీటిని ఆపలేదు. నీటిని కూడా వారు సోమవారం వరకు కూడా నీటిని వదలాలి, మా పొలాలు అక్కడ ఉన్నాయి, పొలాలు ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తది, కాబట్టి ఖచ్చితంగా నీటిని వదలాలని చెప్పేసి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము KRMBని ఆ చైర్మన్ కోరడంతో తను కూడా సానుకూలంగా స్పందించి నీటిని వదులుతా ఉన్నారు. ఈ 3-4 రోజులు కూడా నీటిని వదులుతా అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య నీటికి సంబంధించి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా గోదావరి నది తర్వాత కృష్ణా నదిలో ఉన్నటువంటి వాటర్ ని సక్రమంగా వినియోగించుకోలేకపోతే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మధ్య మాత్రం యుద్ధ వాతావరణం నెలకొంటుందని చెప్పి చెప్పవచ్చు జమీల్.
Thank you Prasanna.